హాయ్ ఫ్రెండ్స్, డ్రాగన్ మూవీ మాత్రం చూడడం జరిగింది. ప్రదీప్ రంగనాథ్ గురించి చెప్పాలంటే ఫస్ట్ ఆయన గురించే చెప్పాలి. మూవీ చూడడం ముందు యాక్టింగ్ మాత్రం చించేశాడు, నిజం చెప్తున్నా. అలాగే ముకుందన్ హీరోయిన్ కూడా యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్లో చేసింది. అంతేకాకుండా మూవీ గురించి చెప్పాలంటే ఫస్ట్ ఒక 30 మినిట్స్ మాత్రం చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ మూవీ. దాని తర్వాత స్లోగా స్లోగా అట్లనే సాంగ్స్ వస్తే సాంగ్స్ కూడా బాగుంటాయి. 2-3 సాంగ్స్ బాగుంటాయి. ఇంటర్వెల్ బ్యాంగ్ మాత్రం ఒక హైప్లో తీసుకెళ్తుంది ఇంటర్వెల్ బ్యాంగ్. దాని తర్వాత మూవీ స్టోరీ అంతగా బాగుంటుంది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఎందుకో మళ్ళీ స్టోరీ లైన్ ఎందుకు మంచిగా రాసుకోలేరు. కరెక్ట్గా ఫస్ట్ హాఫ్కి సెకండ్ హాఫ్కి స్టోరీ లైన్ మాత్రం కరెక్ట్గా మ్యాచ్ కాలేదు. ఫస్ట్ హాఫ్ దాకా రాసుకున్న స్టోరీ ఒకటి ఉంది, సెకండ్ హాఫ్కి వచ్చింది స్టోరీ ఒకటి ఉంది. అందుకొరకు కొంచెం యావరేజ్గా అనిపిస్తుంది సెకండ్ హాఫ్ వచ్చేసి. ఓవరాల్గా good movie. Please subscribe my channel friends. దాని పక్కన బెల్ ఐకాన్ ఉంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.